సో రాష్ట్రంలో మరీ ఇంత దారుణం, ఒక ఎంపీ అభ్యర్థిపై దాడి చేయడం అనేది ఎంతవరకు సమంజసం? ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్పై దాడి, పోలీసుల సమక్షంలోనే వైకాపా అరాచకం. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే అనకాపల్లి జిల్లా మాడుగుల మండలం తారువలో వైకాపా నేతల దౌర్జన్యం పరాకాష్ఠకు చేరింది. అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గ కూటమి అభ్యర్థి సీఎం రమేష్పై దాడికి పాల్పడ్డారు. కూటమి కార్యకర్తలను పరామర్శించేందుకు వెళ్లిన ఆయనపై కేసులు పోలీసుల సమక్షంలో దాడికైతే తెగబడ్డారు. ఈ ఘటనలో ఆయన చొక్కా చిరిగిపోయింది. తారువలో కూటమి అభ్యర్థికి మద్దతుగా భాజపా నేత గంగాధర్ ఇంటి వద్ద ప్రచారం చేస్తున్న సమయంలో వైకాపా నాయకులు, కార్యకర్తలు వచ్చి దాడికి పాల్పడ్డారు. డ్రోన్ కెమెరాతో ఏర్పాటు కారు, రెండు బైక్లను కూడా ధ్వంసం చేశారు. నలుగురు కార్యకర్తలకు అయితే గాయాలయ్యాయి. అక్కడికి చేరుకున్న బూడి ముత్యాల నాయుడు గంగాధర్పై చెప్పుతో దాడి చేశారు. బాధితులు దేవరాపల్లి పోలీసులకు ఫిర్యాదు చేయగా దెబ్బతిన్న దెబ్బలు తిన్న కార్యకర్తలే స్టేషన్కు తీసుకెళ్లారని కూడా కూటమి నేతలు అయితే తెలిపారనమాట. ఇక్కడ సమాచారం తెలుసుకున్న కూటమి ఎంపీ అభ్యర్థి C M Ramesh Devarapalli police station చేరుకొని నిందితులపై చర్యలు తీసుకోవాలని పోలీసులు కోరారు. ముత్యాల నాయుడుపై హత్యాయత్నం కేసు నమోదు చేయాలని కూడా డిమాండ్ చేస్తూ కొద్దిసేపు స్టేషన్ ఎదుట బైఠాయించారు. గంగాధర్ ఇంటికి వెళ్లేందుకు సీఎం రమేష్ బయలుదేరగా పోలీసులు నిలువరించే ప్రయత్నం చేశారు. అయినా సరే ఆయన పట్టుబట్టి తాడువ గ్రామానికి చేరుకున్నారు. అదే సమయంలో అనకాపల్లి ఎంపీ వైకాపా ఎంపీ అభ్యర్థిగా ఉన్న ఉప ముఖ్యమంత్రి ముత్యాల నాయుడు కూడా తారువ గ్రామంలో ఉండటంతో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొంది. దీంతో పోలీసులు పెద్ద ఎత్తున మోహరించి ఇరు వర్గాలను అడ్డుకున్నారు. బాధిత కార్యకర్తలను పరామర్శించే వరకు గ్రామం నుంచి వెళ్లేది లేదని సీఎం రమేష్ అక్కడే వేచి ఉన్నారు. దీంతో ఆయన్ను అదుపులోకి తీసుకుని దేవరాపల్లి స్టేషన్ తరలిస్తూ ఉండగా ఒక్కసారిగా వైకాపా శ్రేణులు పోలీసు వాహనంపై దాడికి తెగబడ్డాయి. ఈ ఘటనలో సీఎం రమేష్ చొక్కా చిరిగిపోగా ఆయనకు స్వల్ప గాయాలయ్యాయి. రమేష్ వాహనంతో పాటు కాన్వాయ్లోని మరో మూడు కార్లపై కూడా దాడి చేశారు. పోలీసుల సమక్షంలో దాడి తెగబడటంతో భాజపా శ్రేణులు అయితే భగ్గుమన్నాయన్నమాట. సో ఈ విధంగా దారుణ సంఘటన అయితే చోటు చేసుకుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.